హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీగా టేస్టీగా ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా మొలకెత్తిన పెసలతో ఈ స్నాక్ని ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే మొలకెత్తిన పెసలు తీసుకున్నాను. మీరు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, అప్పటికప్పుడు నానబెట్టుకొని. నేనైతే ముందుగానే పెసలు నానబెట్టుకొని మొలకొచ్చిందాకా ఉంచుకున్నాను. వీటితో ఇప్పుడు ఈ స్నాక్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పెసల్ని తీసుకోవాలి. మీరు పెసరపప్పు నానబెట్టుకొనైనా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని, అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. పెసలు వన్ కప్ తీసుకున్నాను, బొంబాయి రవ్వ హాఫ్ కప్ తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి, ఒక అర స్పూన్ కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఇంకా ఒక అర స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. కాస్త కసూరి మేతి వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ పెసరపిండిలో రవ్వ, ఈ మసాలాలు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో ఈ తేమని బట్టి కొంచెం కొంచెంగా గోధుమ పిండి వేసుకుంటూ కలుపుకోండి. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. ముందుగా పెసరపప్పు గ్రైండ్ చేసుకున్నప్పుడు కాస్త లూజ్గానే ఉంటుంది కాబట్టి పిండి కొంచెం గోధుమ పిండి ఒక కప్పు కంటే కూడా ఎక్కువగానే పడుతుంది. నేను ఒకటి పావు కప్పు వేసుకొని గోధుమ పిండిని కలుపుకున్నాను. ముద్దలాగా రావాలి, మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా రావాలి. చూసారు కదా, ఇలా కాస్త సాఫ్ట్గా తడుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఒక పదిహేను నిమిషాల పాటు పిండిని నానబెట్టుకున్న తర్వాత ఇంకొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మరలా ఒకసారి బాగా కలిపి రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని తీసుకొని ఒక పార్ట్ని పొడి పిండి వేసుకుంటూ పల్చగా రోల్ చేసుకోవాలి. పొడిపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మైదా అయినా తీసుకోవచ్చు, లేదా పొడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే పొడి బియ్యం పిండి తీసుకొని ఇలా పల్చగా రోల్ చేసుకొని రోల్ చేసుకున్న ఈ చపాతీ మీద ఆయిల్ అప్లై చేస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు. తర్వాత కాస్త పొడి బియ్యం పిండే వేసుకొని వీడియోలో చూపించిన విధంగా చపాతీని రోల్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకొని తర్వాత ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్ద సైజు ముక్కలుగా కాకుండా కాస్త చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా అన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క ముక్కని ప్రెస్ చేసి చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. కాస్త మందంగా ఉండేట్లుగానే రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక్కొక్క ముక్కని చక్కగా ఇలా రౌండ్ షేప్లో మనకి అన్ని అప్పాల్లాగా వస్తాయి. తర్వాత వీటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాము. అందుకోసం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత రోల్ చేసుకున్న ఈ అప్పాలను ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక వాయిగా అప్పాలను వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వాయి కింద మరలా అప్పాలను వేసుకొని ఇలా వాయిల కొద్దీ అప్పాలను వేసుకొని క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే వారం నుండి పది రోజుల పాటు నిల్వ ఉంటాయి. చాలా బాగుంటాయండి టేస్ట్ మాత్రం. పిల్లలకు హెల్త్కి కూడా చాలా మంచిది. బయట కొనుక్కొచ్చే స్నాక్స్ కంటే కూడా ఇలా ఇంట్లో కాస్త వెరైటీగా అప్పుడప్పుడు స్నాక్స్ చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా, నేనైతే అప్పాలని కొన్నింటిని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ప్రతి ఒక్కటి కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి. చాలా బోలు బోలుగా ఉంటాయి, నవలలేనంత గట్టిగా ఉండవు. చాలా బోలుగా తింటుంటే తినాలనిపిస్తూ ఉంటాయి, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వటానికి కూడా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి ఈ హెల్దీ అండ్ టేస్టీ స్నాక్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watch it friends. Bye.